నువ్వు ఎక్కడికి వెళ్ళావు? అటు వెళ్ళావేంటి వాళ్ళ దగ్గరికి? టీ పెట్టమనాల్సింది.
ఈయన దగ్గరికి వెళ్ళా, రోడ్డు మీద లేచాడేమో.
వాళ్ళు దెబ్బలు కనిపించట్లే బయటికి టీ అన్న పెట్టమన్నావు అంటే.
ఫోన్ నెంబర్ ఉందిగా.
ఎవరిని చేయలేదు.
వీడి దగ్గర ఎక్కువ ఉంటుంది.
పక్కన పడుకుని తర్వాత అమ్మగారు
లంబసింగిలో నైట్ ఇక్కడ రూమ్లో స్టే చేసి ఉదయం నిద్ర లేచిన తర్వాత అయితే టైం అయితే ఇప్పుడు 6 అవుతుందండి.
అంటే మనం మెసేజ్ పెట్టారు అంటే ఆమెకే అయ్యి ఉంటుంది అయితే ఎక్స్పీరియన్స్. నీకు అంత తెలియదులే, అమ్మగారికి తెలిసిద్దిగా. ఆ,
నేను లేచేసరికి మంచు పడుతుంది. అలా లేచి బయట కూర్చున్నాం. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది.
నేను అసలు జస్ట్ వీళ్ళు ఇంకా మాట్లాడుతూనే ఉన్నారు. పడుకున్నా, పడుకోగానే ఇచ్చేసింది నాకు 15 20 తక్కువ కాదు.
ఇంకా బయటికి వ్యూ పాయింట్ చూస్తాకి వెళ్దాం అనుకున్నాం. ఇక్కడ రోడ్డు అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అసలు వెళ్ళడానికి అయితే ఇప్పుడు ప్రస్తుతానికి లేవు. నడుచుకొని అయితే వెళ్ళొచ్చు, 1.5 కిలోమీటర్. కాకపోతే మనం ఇప్పుడు అంత రిస్క్ అయితే చేయలేము ఆ బురదలో. అందుకని చెప్పి లేచి కూర్చున్నాం అనమాట. అంటే వీళ్ళు ముగ్గురు, నేను నలుగురు లేసాం. ఇంకా మిగతా వాళ్ళు అయితే లెగలేదు ఇంకా.
నేను రాత్రి
నేను తీసుకున్న రూమ్స్ అయితే ఇవి అన్నమాట.
ప్రార్థన చేసుకున్నా, మనసులో ఏసు చేసుకున్నా, అప్పుడు నిద్ర పట్టింది, పడుకున్నాను.
ఈ బారుగా రూమ్సేనండి. రూమ్స్ అయితే పెద్దయ్యే, కాకపోతే ఏసీ ఫ్యాను లేవు. ఒక చిన్న టేబుల్ ఫ్యాన్ అయితే ఉంది. అదైతే కిచెన్ కనపడేది రేకుల షెడ్. మనకి ఏం కావాలో చెప్తే అది రెస్టారెంట్ అంట, వండిస్తారు అని చెప్పారు. కాకపోతే రాత్రి అయితే బయట హోటల్ నుంచి తెచ్చేశారు. మేము వచ్చేసరికి లేట్ అయిందని ఇంకా వాళ్ళు ప్రిపేర్ చేయలేదు, బయట నుంచే తీసుకొచ్చి ఇచ్చారు. భోజనం అయితే అస్సలు బాగోలేదు. అలాంటి వరస్ట్ ఎక్స్పీరియన్స్ అందరూ ఫేస్ చేశారనమాట నైట్. ఇక తప్పదు, ఇక్కడ మనకు దొరికిన దాంతో అడ్జస్ట్ అవ్వాలి. మనకు కావాలన్నది దొరకదు. టెంట్ కావాలంటే అలా ఇస్తారు. అదైతే 2000 అండి. ఈ రూమ్ తీసుకొని టెంట్ తీసుకోవాలన్నమాట. విడిగా ఉట్టి టెంటే ఇవ్వరు. రూమ్ తీసుకున్న వాళ్ళు సరదాగా కాసేపు ఉండడానికి ఆ టెంట్ ఇస్తారు. అక్కడ టేబుల్ అయితే అరేంజ్ చేశారు కదా, కావాలంటే అక్కడ మనం నైట్ కానీ మధ్యాహ్నం కానీ భోజనం చేయొచ్చు. అలాగే నైట్ పూట అక్కడ క్యాంప్ ఫైర్ కూడా వేస్తారు. క్యాంప్ ఫైర్ వేసినందుకు ఒక 400 అయితే తీసుకుంటారు. ఇది అయితే లంబసింగి అనమాట. ఇక ఇక్కడ వ్యూ పాయింట్స్ అవి చూడాలి వెళ్ళి. ఈ వర్షం ఒకటి పడుతుంది, మరి ఈ వర్షంలో ఇంకా ఏం వెళ్తామో ఏంటో.
పాడేరు పాడేరు బాగుంది.
కానీ ఇంత బాగా సమ్మర్లో వచ్చినా సరే మేము చలి అయితే విపరీతంగా ఉందండి ఈ వర్షాల వల్ల అనుకుంటా. నార్మల్గా కూడా ఇలాగే ఉండిద్ది ఇక్కడ ఎప్పుడు అని అన్నారు వాళ్ళు. చూద్దాం మరి ఇవాళ ఏం చేద్దాం ఏంటన్నది. ఏంటి మరి ఇవాళ ప్రోగ్రామ్?
నువ్వు వెళ్ళి అలాగా మోషేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి టీ పెట్టే ఫస్ట్ చలిగాలికి టీ తాగేసి అప్పుడు ఏం చేయాలన్నది ఆలోచిద్దాం. వర్షం అంటే కామన్ ఇక్కడ, నువ్వు ఎప్పుడు వచ్చినా ఇక్కడ ఇలాగే పడతా ఉండిద్దంట.
పిల్లలు అయితే ఇంకా లెగలేదు. ఇలా ఒక బెడ్ ఇచ్చారనమాట, పైన ఒక బెడ్. రూమ్ అయితే ఇదండి. అది విషయం. కరెంట్ అయితే నైట్ ఒక 6 సార్లు 7 సార్లు పోయింది. చెప్పడం అయితే ఇక్కడ మనకి జనరేటర్ వేస్తాం ఎనీ టైము, సీసీటీవీ పర్యవేక్షణలో ఉండిద్ది, వైఫై ఉంది మీకు, ఎక్సలెంట్గా ఉండిద్ది రూము, వాటర్ ఫెసిలిటీ అన్నీ ఫుల్గా ఉంటాయని చెప్పారు.
వాటర్ అన్నీ ఉన్నాయిలే, కరెంట్ ఒకటే ప్రాబ్లమ్.
కాకపోతే కరెంట్ మాత్రం 6 సార్లు 7 సార్లు తీశారు. మరి జనరేటర్ వేసినట్టున్నారు. కాకపోతే ఉదయం 5 గంటలకైతే కరెంట్ తీసేశారు. తర్వాత కరెంట్ అయితే రాలేదు. ఇంకా మేము వచ్చి బయట కూర్చున్నాం అనమాట. వర్షం అయితే తగ్గలేదండి. ఇంకా అందరం కూడా రెడీ అయిపోయి బయలుదేరాం. ముందైతే సెంటర్కి వెళ్ళి టిఫిన్ చేద్దామని ఇంకా రూమ్స్ అయితే ఖాళీ చేసేస్తాం. సన్ రైజ్ రిసార్ట్స్ మనం స్టే చేసింది అయితే ఇదేనండి. రూమ్స్ అయితే చూస్తున్నారు కదా అవి. వర్షం అయితే తగ్గలేదు. లంబసింగి అనమాట ఇది. ఇది 516E highway. చూశారు కదా, కన్స్ట్రక్షన్ జరుగుతుంది. రోడ్డు అయితే ఎలా ఉందో భయంకరంగా ఉంది. ఇప్పుడు మనం యాజ్ it ఈజ్గా పాడేరు వెళ్ళాలంటే ఇటు సైడ్ స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. కాకపోతే అటు రూట్ బాగాలేదన్నారు. ఈ జంక్షన్కి అయితే వెళ్ళి టిఫిన్ చేద్దాం ముందు.
ఆటంకాలు నీ సిలువ రక్తంలో కొట్టివేయండి నాయన. మీ సంతోషకరమైన సమయాన్ని ఎప్పుడు సంతోషంగా ఉండినట్లుగా మీ కృపలో జ్ఞాపకం చేసుకొని తండ్రి, మేము ఎక్కడ వెళ్ళినా తండ్రి నీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. మరి రోడ్డు విషయంలో కూడా తండ్రి ప్రతి అభ్యంతరాలను మీరు తీసివేసి మరి నాయన సజీవుగా మా ప్రయాణం సంతోషంగా సమాధానకరంగా జరిగినట్లుగా సహాయం దయచేయమని, ఈ దూతలను మాకు తోడుగా ఉంచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఇదైతే లంబసింగి సంత అండి. ఈ రోజు అయితే సంత అంట లంబసింగి.
ఏ నాటుకోళ్ళు ఉన్నాయి రాష్ట్రం.
ఇక చిన్నగా అయితే పెట్టారు. ఇక వాళ్ళు చక్కగా వంకాయలు, పనసకాయలు, అరటిపళ్ళు, నాటుకోళ్ళు అన్నీ తెచ్చుకొని వండుకుంటున్నారు అంటున్నా, సారీ, అమ్ముకుంటున్నారు. అక్కడ ఒక చిన్న హోటల్ ఉంది. రోడ్డు అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుందని చెప్పాను కదా, ఇలా ఉందండి భయంకరంగా.
అక్కడే ఉన్నాను పొలం.
ఇలా చక్కగా తెచ్చుకొని ఇలా వారానికి ఒక రోజు అయితే ఇలాగ కూరగాయలు, సామాన్లు అన్నీ కూడా పెట్టి అయితే అమ్ముకుంటున్నారు.
దేని
సంత అనేది ఇలా పెట్టుకుంటారు చిన్నగా. ఈరోజు వర్షం పడుతుంది కాబట్టి కొంచెం ఇలాగ ఇబ్బందిగానే ఉందండి. రోడ్డు కూడా చాలా చిన్నదన్నమాట ఇది.
లంబసింగి జంక్షన్కి అయితే వచ్చామండి టిఫిన్ చేద్దామని. లంబసింగి జంక్షన్ అయితే ఇది. ఈ రూట్ వచ్చేసి నర్సీపట్నం పాడేరు, అంటే ఇది డైరెక్ట్గా రాజమండ్రి కూడా వెళ్ళిపోద్దండి. అలాగే ఇటు వచ్చేసి విజయనగరం వెళ్ళిద్ది అనమాట. నర్సీపట్నం పాడేరు రోడ్డు హైవే ఇది, కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఆ రూట్ వచ్చేసి చింతపల్లి నర్సీపట్నం. ఇది వై జంక్షన్. ఇక్కడైతే సురేష్ టిఫిన్స్లో బాగుండిద్దని నిన్న సీలేరులో భోజనం చేసినప్పుడు ఆయన మనకు చెప్పాడు, అక్కడ భోజనం బాగానే ఉంది కదా అందుకని చెప్పి ఇక్కడ టిఫిన్ చేద్దామని ఆగాము. వర్షం అయితే తగ్గలేదండి, వచ్చాం కానీ పడతానే ఉంది. వర్షం అయితే తగ్గలేదు, వచ్చాం. ఇదన్నమాట హోటల్. ముందు టిఫిన్ చేసాం. టిఫిన్ అయితే చేసామండి. ఇక్కడ ఈ వర్షానికి అందరూ ఇక్కడే ఉన్నారు, ప్లస్ ఖాళీ లేదనమాట. అందరూ ఒకేసారి వచ్చారు. మాతో పాటు ఇంకో వ్యాన్ వాళ్ళు కూడా ఫుల్గా ఉంది.
ఏమండి డబ్బులు తక్కువ ఇచ్చామండి, వెనక్కి వెళ్ళి ఇచ్చొస్తామా?
మళ్ళీ అటే వస్తాంలే, ఆగుదాం.
ఏ డబ్బులు ఎవరు తక్కువ?
మనం టిఫిన్ చేసి లంబసింగి జంక్షన్లో టీ తాగిన తర్వాత ఈ వ్యూ పాయింట్ చూడడానికి అయితే వెళ్తున్నామండి.
మళ్ళీ
ఇది లంబసింగి
ఆడేం తిన్నాడు 80 అవడానికి?
ఆడింటి తిన్నాడంటమ్మా.
ఐదు హనీ మాది.
ఘాట్ రోడ్లోకి అయితే దిగుతున్నాము. భయంకరమైన లోయలు అయితే ఉన్నాయండి.
లోయ ఇక్కడ నుంచి బాగుంటాయి అరకెళ్ళే దారిలో పాడేరు బాగుంటాయి.
కూర్చోబడాలి.
వీళ్ళతో ఒక ఏంటంటే డ్యాన్స్ అట్లా
చిన్ని బాబు అయితే ఇడ్లీ ఒకటే తిన్నాడు. ఆడు రెండు ఇడ్లీ వాళ్ళు టిఫిన్ తిన్నారు పొద్దున్న.
ఇక్కడ పచ్చడన్నా ఉంది, అది కూడా ఉంటుంది.
మనం ఎందాడ కొండ పైనుంచి చూసాం కదండి ఆ లోయ, పెద్ద లోయ.
ఒకవేళ అది బాగోకపోతే
అమ్మ కండ్లు
ఆ లోయలోకి అయితే మనం ఇప్పుడు కిందకి దిగుతున్నాం.
ఇంకా లేదు, ఇంకా అవల.
పైనాపిల్ కూడా ఉంది, మనం పైనాపిల్
ఇక్కడ బాగుంటాయి పైన నాటుగా నాటు. ఏ రాయగనే చెప్పాడు, ఓన్లీ తిండి మీదే కాన్సన్ట్రేషన్ చేయండి మీరు.
ఇప్పుడైతే మనం ఇక్కడ ఈ ఘాటీ దిగిన తర్వాత రూట్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఇది వ్యూ పాయింట్. ఇది ఈ వ్యూ పాయింట్ కూడా లోపలికి వెళ్ళి చూద్దాం. వ్యూ పాయింట్ చూసి అక్కడ ఒక 2 ఫొటోస్ దిగి వెళ్ళిపోదాం, టైం ఎక్కువ తీసుకోవద్దులే. వాటర్ ఫాల్స్కి ఇప్పుడు వెళ్ళడానికి దారి లేదంట, వెళ్ళలేరు మీరు పడిపోతారు, వెళ్ళొద్దండి అంటున్నారు. ఇక్కడ
ఇక్కడ వద్దులే, కొత్తపల్లి ఒకవేళ పడిపోయి.
పడిపోయే ప్రోగ్రామ్ చెప్పి కాదు, పడిపోయే ప్రోగ్రామ్ చెప్పి వద్దయితే.
బురద ఉంది చూడు అక్కడ, అక్కడైతే ఇలా దిగిపోయింది కదా బండి.
అవును, పిచ్చ భయం వేసింది నిన్న రూట్ అయితే. ఇప్పుడు మనం పాయింట్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ ఒక 100 మీటర్లు నడవాలని అనుకుంటా. కిందకైతే వెళ్తున్నాం చూడడానికి. వ్యూ పాయింట్ అయితే దగ్గరేనండి, జస్ట్ మనం వ్యాన్ దిగి కొంచెం దూరం నడిస్తే వచ్చేసాము. కనపడుతుంది కదా అక్కడ, దాని పైకి ఎక్కి ఆ మొత్తం ఆ లోయల్లో మంచు పడేది అది చూడాలన్నమాట. లోపలికైతే వెళ్తున్నాము. ఇది వచ్చేసి లంబసింగి వ్యూ పాయింట్ అనమాట. Lambasingi view point, Lambasingi water falls ఒక చోటేనండి, పక్క పక్కనే ఉన్నాయి. వాటర్ ఫాల్స్కి అయితే ఇప్పుడు మనం ఒక 500 మీటర్లు నడవాలి, ఇలాగే లోయలోకి దిగాలి. కాకపోతే జారిపోయి పడిపోతారమ్మా, బాగోదు, వెళ్ళొద్దు అని అయితే చెప్పారు. అందుకని చెప్పి ఇంకా అది చూస్తాము, లేదంటే స్కిప్ చేసేద్దాం. ఈ వ్యూ పాయింట్ పైకి అయితే వచ్చామండి. పర్లేదు, నడుచుకొని వచ్చేయచ్చు దగ్గరే. మన వాళ్ళు అయితే ఇక నిదానంగా నడుచుకొని వస్తున్నారు.
రోహిమా, రోహిణి, హేమంత్.
ఇంకా లంబసింగికి వ్యూ పాయింట్ అంటే ఇదేనండి. లంబసింగి వచ్చిన వాళ్ళు చూడడానికి చూశారు కదా, మొత్తం కొండలు లోయలు బాగానే ఉంది. ఆ రోడ్డు అనమాట. మనం ఇంకా కిందకి వెళ్తే ఘాటి. ఇప్పుడు సేమ్ మనం ఎక్కిన రోడ్డు కూడా అలాగే ఉంది, మొత్తం ఘాటి. ఈ ఘాటీలో ఈ వ్యూ పాయింట్, వాటర్ ఫాల్స్ అయితే ఉన్నాయండి. కాకపోతే నిన్న మనం చూసాం కదా వ్యూ పాయింట్, అది చూసిన తర్వాత ఇది చూస్తే ఇంకా అంటే ఇంకా ఇది బాగా చిన్నదిగా కనిపిస్తుంది. అది చూడకుండా ఇది చూస్తే బాగానే ఉండేది. అంటే శీతాకాలం వస్తే మంచు కప్పేసి నీట్గా బాగుండిద్ది అనమాట. వర్షం పడుతుందా ఇక్కడ, మంచు అయితే లేదు పెద్దగా, పొగ మంచు అయితే కనపడుతుంది. కానీ నిన్న మనం బాగా హైట్స్కి వెళ్ళిపోయాం. ఇంకా అదే ఫైనల్ అనమాట. ఈ అరకు, ఈ లంబసింగి, మారేడుమిల్లి ఈ చుట్టుపక్కల ప్లేసుల్లో. అందుకని అది చూసిన తర్వాత ఇది మనకి జూజూబీ అన్నట్టుగా అనిపిస్తుంది. మెయిన్ వ్యూ చూడాలంటే ఇలా మనకి చూడడానికి అయితే ఇచ్చారు. ఇంకా ఇక్కడికి వెళ్ళి ఫొటోస్ అవి దిగడం, ఈ వ్యూ చూడడం, అది లంబసింగి. అయిపోయిందా, దిగేశారా ఫొటోస్?
ఫోన్ డాడీ, ఫోన్లో దిగుతాను నేను.
ఓకే, అయితే ఈ వ్యూ పాయింట్లో మన వాళ్ళందరూ అయితే చక్కగా ఫొటోస్ అయితే దిగారు.
వచ్చిందా? దా సంధ్య.
అందరూ ఒక ఫోటో దిగుదామా?
ఎలా ఉంది? ఎలా ఉందండి? బాగుందా?
బాగుంది.
వ్యూ పాయింట్ చూసారా?
వీళ్ళందరూ పోతారుగా పొమ్మంటే
ఏమనిపించింది?
ఎక్కడికి? సో ఒక ఫోటో తీ మధ్యలో నుంచి.
బాగుంది, చాలా మంచిగా అనిపించింది.
ఎలా ఉంది పాయింట్ చూసుకున్నారుగా?
రకరకాలుగా ఉంది,
లంబసింగి ఏమనిపించింది?
ఫోటో తీ మమ్మల్ని.
బాగుంది. వ్యూ పాయింట్ అయితే సూపర్ ఉంది. ఇది
రిసార్ట్స్?
రిసార్ట్స్ కి రకరకాలుగా ఉంది. అక్కడ కరెంట్ లేక, ఫుడ్ లేక, ఫుడ్ ఉంది కానీ
రాత్రి బాగుంటుంది.
అరే యశ్రాజ్, అరే
బాగాలేదు ఫుడ్. అయినా ఇప్పుడు మాత్రం మంచి టిఫిన్ తిన్నాం, మంచి టీ తాగాం, మంచి ఫీల్ వచ్చింది. ఈ వ్యూ చూసాక ఇంకా రెట్టింపు అయింది, మంచి ఉత్సాహం వచ్చింది ఒక్కొక్కళ్ళు. ఇప్పుడు
యశ్రాజ్,
లంబసింగి వ్యూ పాయింట్ అయితే చూసాం కదండి. ఇప్పుడైతే ఇంకా మనం బయలుదేరి నెక్స్ట్ ఆ వాటర్ ఫాల్స్ ఒకవేళ దారి ఉంటే చూద్దాం, లేదంటే వేరే ప్లేసు ఇంకా కొత్తపల్లి వాటర్ ఫాల్స్ చూసుకొని పాడేరు వెళ్ళిపోదాం అనుకుంటున్నాం. ఇంకా ఇక్కడ వంజంగి వాటర్ రిజర్వాయర్ ఉంది, కుదిరితే అది కూడా చూద్దాం. ఇంకా వ్యూ పాయింట్స్ ఏమైనా ఉంటే చూసుకొని అయితే వెళ్ళిపోదాం అనుకుంటున్నాం. ఈ వర్షం పడుతున్నప్పుడు వ్యూ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఇక్కడైతే ఈ వ్యూ పాయింట్లో మన ఛానల్ పేరు అయితే రాసా, సంజు రాజ్. సరిగ్గా వచ్చి ఉండకపోవచ్చు, ఎవరన్నా వస్తే చూడండి.
బటర్ఫ్లైస్ అవుతాయి అవి కొన్ని రోజులు.
ఆకులు మొత్తం తినేసినాయి పురుగులు.
ఈ కాదుగా తినేసింది. క్యాటర్ పిల్లర్ చెట్టు ఆకు తినేసి దాన్ని ఇల్లుగా మార్చుకొని ఇవన్నీ సగం చెట్టు తినేసింది ఆల్రెడీ. కూడా మిగతా సగం.
కానీ నడవాలి మీరు ఫాస్ట్గా, లేట్ అయిపోతుంది, వెళ్దాం. ఇంకా బయలుదేరిపోదామండి మనం ఈ వ్యూ పాయింట్ నుంచి.
డాడీ ఇక్కడ ఏదో కోడి గుడ్డు పెట్టింది.
ఎక్కడికి వెళ్దాం నెక్స్ట్?
కండ్లు కొనుక్కొని
ముందు కండ్లు కొనుక్కుందాం, తర్వాత పైనాపిల్, తర్వాత శనక్కాయలు, తర్వాత జంతికలు.
జంతికలు లేవు ఇవాళ, అలాంటివి తినమే ఇవాళ.
ఇవాళ అలాంటివి తిన్నాం చికెన్.
Only chicken.
నిన్నంతా చికెన్ తినక పిచ్చి కుక్కలు అయిపోయారు అందరూ.
నిన్నంతా మిస్ అయ్యారుగా చికెన్కి.
తిన్నావా నిన్న నైట్?
నైట్ తిన్నారు, అదే ఒక మూలకు కూడా రాదు.
అది ఒక మొక్కేగా.
తిన్నట్టు కూడా అనిపించలే, ఫ్లేవర్ కూడా తెలియదు.
ఫ్రై బాగానే ఉంది.
కండ్లు పాయింట్ దగ్గర ఆపమన్నాము.
కాల్చినవి లేవు ఇక్కడ కూడా.
కాలుస్తున్నారు.
కాల్చినవి
కాల్చిన కండ్లు ఉన్నాయండి,
కాల్చాలి, టైం పడుతుంది ఉంటారా 5 నిమిషాలు.
ఉడకబెట్టినవి ఉన్నాయా?
ఉడకబెట్టినవి ఉన్నాయి.
పైనాపిల్స్ ఇంకేమున్నాయి?
పైనాపిల్స్, నాటుపోతులు, స్వీట్ కాను.
ఓకే దిగుతున్నాంలేండి అయితే.
దిగండి, అలా ముందుని పెట్టండి బండి, అల్ల ముందుని పెట్టండి బండి, అల్ల పక్కన పెట్టండి.
టైం పట్టినా పర్లేదు, మేము టైమే దానికోసం తీసుకున్నాం ఇవాళ. సరే అయితే వస్తున్నాం.
ఇదంతా పెద్ద ఘాటి అన్నమాట. ఈ పైన అయితే మొత్తం చెట్లు ఇవన్నీ ఉన్నాయండి. వాటర్ చక్కగా ఇటు నుంచి వస్తుంది. వీళ్ళు వాడుకుంటానికి పైప్ పెట్టుకున్నారు. ఇంకా అవి కింద నుంచి అటు వెళ్ళిపోతున్నాయి. ఇక్కడైతే ఉడకబెట్టిన కండ్లు, కాల్చిన కండ్లు, ఇంకా వాళ్ళ సీజన్లో సీతాఫలాలు దొరికితే సీతాఫలాలు, మామిడి పళ్ళు ఇలాంటివన్నీ కూడా అమ్ముతారు. ఇంకా ఏ సీజన్లో అవన్నమాట. ఇప్పుడైతే పైనాపిల్ ఉన్నాయి, చూద్దాం. ఏం తీసుకుంటారు?
ఉడకబెట్టి అక్కడ వాటర్ చూడు, పై పైన
వెళ్ళి స్నానం చేసి వాటర్ ఫాల్స్లో అయ్యే వాటర్ ఫాల్స్ పెద్దవి, వాళ్ళు వాడుకుంటానికి అయ్యి.
కాదు, పైనుంచి వస్తున్నాయి.
అదే పైనుంచి వాటర్
పైనుండి రావండి, అండర్ గ్రౌండ్ వాటర్ కింద నుండి వస్తుంది అది భూమిలో రోడ్డు వాటర్.
మనం అది వాటర్ వస్తుంది కదండి, ఆ పైకి అయితే వెళ్ళాలి. ఆ కొండపై నుంచి వాటర్ వస్తుంటే
ఆంటీ కాలుస్తారా కానీ రెండు కళ్ళు ఫాస్ట్గా కాల్చదా?
వాటర్ అంటే ఈ నాటుపోతే మనం తీయలేదు లోని
దాను
లేదు, ఇవి తెచ్చాను లైన్లో.
ఇవి నాటి అండి,
కాల్చిన
నాది
20 రూపాయలకండి.
20 రూపాయలు.
స్వీట్ కార్న్,
ఏదైనా 20 రూపాయలే.
స్వీట్ 20 అండి.
స్వీట్ కార్న్ ఆహా, ఈ నాటు ఏం కావాలి నీకు
ఇది స్వీట్ కార్నా? తెలియదు నాకు.
అన్న? నువ్వు స్వీట్ కార్నే తింటావులే.
ఈ నేచర్ అమ్మా,
స్వీట్
న్యాచురలా?
ఇవి గట్టిగా ఉంటే గట్టిగా ఏమి ఉండవు, బాగానే
న్యాచురల్ గట్టిగా ఉంటాయి.
గట్టిగా ఉండవు, బాగానే ఉంటాయి.
ఉంటాయి. స్వీట్ కాను మామూలు అయ్యి.
డాడీ అత్తలకు రెండు అంట.
సరే, స్వీట్ కార్నా మామూలు అడుగు.
స్వీట్ కానీ ఇవ్వమంటే స్వీట్ కానీ ఇస్తాను, వేస్తాను కదా అది.
సంధ్యాకు కూడా స్వీట్ కార్న్ మళ్ళీ అడుగు.
ఒక
నార్మల్ వరకు
స్వీట్ కార్న్ ఎవరు తీసుకున్నా?
అత్త ఒకటి.
ఇది నాకు, ఇది మీకేం కావాలో మీరు తీసుకోండి. ఇది నాటుది.
నాకు కూడా ఒకటి తీసుకో అవుతుంది.
నాకు స్వీట్ కార్న్ ఇవ్వండి.
ఇంకోటి ఇవ్వండి స్వీట్.
మీకు స్వీట్ కార్న్ కావాలా?
ఇంకోటి ఇది ఇచ్చేయండి.
స్వీట్ కార్న్ తీసుకో డాడీ నాకు.
ఇది ఇస్తాను.
ఇది ఇవ్వండి.
ఇది లేత ఇచ్చినా.
అది ఇవ్వండి.
ఒక సైడే పెట్టనండి, ఇంకో సైడ్ నార్మల్ వదిలేయండి.
ఇవి ఒకటి చాలండి. పైనాపిల్స్ అయితే ఫ్రెష్గా వేళ్ళయ్యానంటండి, గట్టిగా కూడా ఉన్నాయి కాయ.
ఎలగలేదు.
ఇవైతే ఒక 2 కాయలు తీసుకున్నాం, కండ్లు తీసుకొని.
చెప్తాను, తర్వాత వస్తాను. టిఫిన్ చేశాను.
కండ్లు అయితే తీసుకొని వచ్చాం. నేనైతే నాటు కండి తీసుకున్నానండి.
తింటున్నాలాగా
చాలా బాగుంది,
వాళ్ళ తాత
టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఎలా ఉన్నాయి కండ్లు?
సూపర్,
సూపర్గా ఉన్నాయి అసలు.
ఒరిజినల్ పంట చాలా బాగున్నాయి. నేనైతే స్వీట్ కార్న్ తీసుకున్నా, చాలా బాగుంది.
చాలా స్వీట్గా ఉంది.
ఇప్పుడు మొత్తం రోడ్లన్నీ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయండి బాగా, అందుకని చెప్పి భయంకరమైన రోడ్లే ఉన్నాయన్నమాట. ఆ రోడ్డు కన్స్ట్రక్షన్ జరుగుతుందని పాడేరు రోడ్డు వేరే రూట్లో అయితే వెళ్తున్నాం. అంటే అన్నీ ఇంకా ఈ రూట్లోనే వెళ్ళాలన్నమాట.
చేపలు నాకు తెలియదు.
ఈ రూట్ కూడా చాలా బాగుందండి. ఇక్కడ పచ్చగా పచ్చని చెట్లు అయితే బాగా పెరిగిపోయినాయి రోడ్డు పక్కన. ఇక్కడ ఎటు వెళ్ళినా సరే రోడ్లు అనేవి ఇలా నీట్గా ఉంటే కనుక చాలా ఎంజాయ్ చేయొచ్చు జర్నీ అనేది. ఇప్పుడు మనం లంబసింగి నుంచి పాడేరు వెళ్ళే దారిలో కొత్తపల్లి వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాం. ఇంకా ఈ చుట్టుపక్కల ఏమన్నా చిన్న చిన్న వ్యూ పాయింట్స్ ఉంటే దగ్గరలో ఉన్నాయి ఒక 10 కిలోమీటర్స్ అలాగా, అవి కూడా కవర్ చేసుకొని చూసుకొని వెళ్ళిపోదాం. మనం వెళ్ళే రూట్ కూడా ఎలాగో ఇదే. మళ్ళీ మనం బ్యాక్కి అయితే వెళ్ళా ఎక్కడ బయలుదేరిన తర్వాత అలా మనం ఇలా తిరిగి మళ్ళీ విజయవాడ వెళ్ళేటట్టుగా అయితే ప్లాన్ చేసుకున్నాం అన్నమాట. ఇలా చూసుకొని వెళ్ళిపోవడమే. కాకపోతే మనం వెళ్ళే దారిలోనే మొత్తం అన్నీ కవర్ చేస్తున్నాం, ఏది ఒక్కటి కూడా మిస్ చేయకుండా. అదండి.
రోడ్డు కూడా పొడిగా.